Biggest
What else?
ఈ కాలంలో నీటిలో నివసించే అతిపెద్ద జీవి బ్లూవేల్. ఇన్ఫ్యాక్ట్ బ్లూవేల్ని ఈ భూమి మీద ఉన్న అన్ని జీవరాశులతో పోలిస్తే వాటన్నిటికన్నా బ్లూవేలే పెద్దది. మన భూమి సుమారు 450 కోట్ల సంవత్సరాల పురాతనమైనది. అటువంటిది అంత పురాతనమైన మన భూమి మీద అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ బ్లూవేలే పెద్దదా? ఇంకా దీన్ని మించిన జీవి ఏదైనా ఉందా? అలా అయితే చేపజాతి ప్రకారం చూస్తే బ్లూవేల్ని చేప అంటే అది తప్పవుతుంది. ఎందుకంటే ఇది ఒక మ్యామల్ జాతికి చెందినది. ఇప్పుడున్న అన్ని చేపల్లో అతిపెద్ద చేప the great white shark. చేపల్లో అయితే ఇదే పెద్ద చేప. ఈ చేప యొక్క పొడవు 15 నుండి 20 ఫీట్ల వరకు ఉంటుంది. కానీ ఈ రోజు నుండి కొన్ని లక్షల సంవత్సరాల క్రితం డైనోసార్లు అని పిలువబడే పెద్ద జీవులు ఈ భూమిపైన నివసించేవి. అదే సమయంలో షార్క్ జాతికి చెందినటువంటి ఒక నీటి జీవి కూడా ఉండేది. దాని పేరే మెగాలోడాన్. సరిగ్గా 30 లక్షల సంవత్సరాల క్రితం ఇది అన్ని నీటి జీవులపైన దాని ఆధిపత్యాన్ని చెలాయించేది. అంటే ఆ సమయంలో దీన్ని మించిన నీటి జీవి మరొకటి లేదు. ఈ భూమి మీద ఉన్న అన్ని సముద్రాలకు
నా జీవితానికి నేనే రాజు, నేనే మంత్రి.
దాని పొడవు దాదాపు 55 నుండి 65 ఫీట్ల వరకు ఉండేది. దాని యొక్క దవడ పన్ను 3 నుండి 4 మీటర్ల వెడల్పు ఉండేది. అంటే ఒక సాధారణ మానవుడి శరీరం కంటే రెండింతలు పెద్ద. ఈ మెగాలోడాన్కి 276 పదునైన దవడ పండ్లు ఉండేవి. అంటే ఒకేసారి ఇద్దరి మనుషులను అది సులువుగా నమిలి తినగలదు. దాని దవడలో ఉన్న పండ్లు 5 వరుసలుగా ఉండేవి. దాని ఒక్కో పన్ను 7 ఇంచుల పొడవు, 4 ఇంచుల వెడల్పును కలిగి ఉండేది. ఒకవేళ మెగాలోడాన్ దేన్నైనా వేటాడినప్పుడు దాని పన్ను విరిగిపోతే మళ్ళీ అదే స్థానంలో కొత్త పన్ను రావడానికి కేవలం 2 నుంచి 3 రోజులు మాత్రమే పడుతుంది. ఒకవేళ మెగాలోడాన్ ఏదైనా జీవిని వేటాడినప్పుడు దానిపై 10 టన్నుల బరువు గల ప్రెషర్ని పెడుతుంది. అంటే తాబేలుపై ఉండే స్ట్రాంగెస్ట్ షెల్ని సైతం సులువుగా ముక్కలు ముక్కలు చేసేంత ప్రెషర్ పెడుతుంది. అంతేకాదు, ఈ మెగాలోడన్ యొక్క బరువు సుమారు 100 టన్నుల వరకు ఉంటుంది. ఈ మెగాలోడన్ ఎంత పెద్దదంటే దాన్ని పొట్ట నింపుకోవడానికి రోజు మొత్తం వేటాడుతూనే ఉంటుంది. సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే మెగాలోడాన్ రోజుకి 2500 పౌండ్ల ఆహారాన్ని తినేది. అంటే సుమారు 1200 కేజీలు అన్నమాట. Megalodon whale, shark, sea lions మరియు ఇతర నీటి జీవులను తిని తన పొట్ట నింపుకునేది. అప్పుడే గుడ్డు నుండి బయటకు వచ్చిన ఒక చిన్న మెగాలోడాన్ పిల్ల 2 నుంచి 3 టన్నుల బరువు మరియు 10 ఫీట్ల పొడవు ఉంటుంది. ఈ మెగాలోడాన్లు ఎక్కడైతే నీళ్లు ఎక్కువ మోతాదులో మరియు అధిక ఉష్ణోగ్రత ఉంటుందో అక్కడి సముద్ర గర్భంలో ఇవి పెరుగుతాయి. ఎందుకంటే మెగాలోడాన్ల ఎదుగుదలకు నీళ్లు మరియు తగిన ఉష్ణోగ్రత ఎంతో అవసరం. అందుకే భారీ కాయాన్ని కలిగినటువంటి మెగాలోడాన్లు వేటాడడానికి సముద్ర తీర ప్రాంతాలకు రావు. అటువంటిది ఇంత శక్తివంతమైన మరియు పెద్దవైన ఈ మెగాలోడాన్లు ఎందుకు అంతరించిపోయాయి? ఎలా అంతరించిపోయాయి? డైనోసార్ల జాతి అంతరించిపోవడానికైతే ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ కారణం. మరి ఈ మెగాలోడాన్లు పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడానికి గల కారణం ఏమిటి? ఇప్పటి వరకు ఈ మెగాలోడాన్లు ఎలా అంతరించిపోయాయో అన్న దానికి ఖచ్చితమైన సమాధానం లేదు. కానీ అవి అంతరించిపోయిన తర్వాత ఎన్నో థియరీలు వచ్చాయి. ఆ థియరీల్లో బాగా ఎక్కువ ప్రాముఖ్యత చెందిన ఒక థియరీ ఉంది. దాన్నే ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో ఎలా ఉండబోతుందంటే,
షాకులు, జలక్లు, ట్విస్టులు, దెబ్బ మీద దెబ్బ, ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటుంది.
కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో పూర్తయ్యేలోపు మీరు ఒక్కటే అంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కాలక్రమేణా ఎవల్యూషన్లో భాగంగా సముద్రంలో కొత్త కొత్త జాతులకు చెందిన కొత్త కొత్త జీవులు పుట్టుకొచ్చాయి. అలాగే సముద్రంలోని చేపల సంఖ్య కూడా పెరుగుతూ వచ్చింది. అప్పటి వరకు ఈ చిన్న చేపలను వైట్ షార్క్లు తింటూ ఉండేవి. మెగాలోడాన్లు ఆకారంలో చాలా పెద్దగా ఉండేవి. అందువల్ల వైట్ షార్క్ల కన్నా మెగాలోడాన్ల సంఖ్య చాలా తక్కువగా ఉండేది. అదే సమయంలో వైట్ షార్క్ల సంఖ్య కూడా వేగంగా పెరుగుతూ వచ్చింది. నేటి నుండి 30 లక్షల సంవత్సరాల క్రితం ఒకానొక సమయంలో మెగాలోడాన్లు జీవిస్తున్న సముద్రంలోని నీరు చల్లగా మారిపోయింది. అయితే ఈ మెగాలోడాన్లు జీవించడానికి వామ్ వెదర్ కండిషన్ ప్రధాన కారణంగా ఉండేది. అటువంటిది చల్లని నీళ్లలో జీవనం సాగించడం అంటే మెగాలోడాన్లకు చాలా కష్టతరంగా ఉండేది. అందుకే చల్లని వాతావరణంలో అవి ఉండలేక వేడి ప్రాంతాలకు వెళ్ళిపోయాయి. కానీ మిగతా చేపలు ఆ చల్లటి ప్రాంతంలోనే ఉండిపోయాయి. అందువల్ల మెగాలోడాన్లు వెళ్ళిన ఆ వేడి ప్రాంతంలో చేపలు చాలా తక్కువగా ఉండేవి. అంటే మెగాలోడన్ జాతికి చెందినటువంటి చేపలకు ఆహారం చాలా తక్కువగా దొరికేది. అందువల్ల మెగాలోడాన్కి ఆకలి వేసినప్పుడు మెగాలోడాన్ జాతికి చెందిన తోటి మెగాలోడన్ జాతి పిల్లలను తినేసేది. అలా తినడం వల్ల ఈ మెగాలోడాన్ల సంఖ్య మెల్లిమెల్లిగా తగ్గుతూ వచ్చింది. చివరికి ఈ మెగాలోడన్ల జాతి అనేది పూర్తిగా తుడిచిపెట్టుకొని పోయింది. అయితే ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న ఏమిటంటే, ఈ మెగాలోడాన్లు ఇంకా భూమిపైన బ్రతికే ఉన్నాయా అని. ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు ఈ ప్రశ్నకు దారితీశాయి. 1875లో ఒక సముద్ర యాత్రలో మెగాలోడాన్కి చెందిన రెండు పళ్ళు దొరికాయి. వాటిని కార్బన్ డేటింగ్ చేయడం వల్ల తెలిసింది ఏమిటంటే ఆ పళ్ళు 10,000 సంవత్సరాల నాటి పురాతనమైనవి అని. కానీ మెగాలోడాన్లు 30 లక్షల సంవత్సరాల క్రితమే అంతరించిపోయాయి. మరి ఎలా ఆ పన్ను 10,000 సంవత్సరాలదై ఉంటుంది? దీనికి బదులుగా 2009లో హిస్టరీ ఛానల్ యొక్క డాక్యుమెంటరీలో గల్ఫ్ ఆఫ్ కాలిఫోర్నియాలో ఒక పెద్ద వైట్ షార్క్ని చూపించారు. అంతేకాదు, ఆ వైట్ షార్క్ గురించి వాళ్ళు ఏం చెప్పారంటే అది అక్కడ ఉన్న అన్ని చేపలను వేగంగా తినేస్తుందని, అలాగే ఆ వైట్ షార్క్ దాదాపు 45 ఫీట్ల పొడవు ఉందని చెప్పారు. ఒకవేళ ఇది నిజమైతే అది 100% ఒక సాధారణమైన వైట్ షార్క్ మాత్రం అయి ఉండదు. ఎందుకంటే వైట్ షార్క్లు ఆకారంలో 20 ఫీట్లకు మించి పెరగవు. కానీ దురదృష్టం ఏమిటంటే ఆ ఛానల్ యొక్క పూర్తి టీం ఇంత పెద్ద చేపను వెతకడంలో విఫలమైంది. ఈ రోజుకి శాస్త్రవేత్తల్లో విభిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. కానీ చాలామంది దీన్నే అంగీకరిస్తారు. మెగాలోడాన్లు లక్షల సంవత్సరాల క్రితమే కనుమరుగైపోయాయి. మరి ఇప్పుడు ఇంటర్నెట్లో మనం చూస్తున్న ఈ మెగాలోడాన్ యొక్క చిత్రాలు, ఆకారాలు మరియు ఇప్పుడు మనం వింటున్న ఈ మెగాలోడాన్ల సంఘటనలు ఇవన్నీ నిజమైనవా లేకపోతే శాస్త్రవేత్తల యొక్క ఊహన అన్నది తెలియదు. కానీ ఈ మెగాలోడాన్ల జాతి పూర్తిగా అంతరించిపోయిందా లేదా అన్నది ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే సముద్ర గర్భాల్లో ఎన్నో జాతుల జీవులు ఉన్నాయి. వాటిలో కొన్నింటిని శాస్త్రవేత్తలు చూడకముందే ఆ జీవుల అవశేషాలతో కార్బన్ డేటింగ్ చేసి కనుమరుగైపోయాయని తేల్చి చెప్పారు. కానీ ఎప్పుడైతే శాస్త్రవేత్తలు లోతైన సముద్ర గర్భంలో కొత్త కొత్త జాతుల చేపలను చూసి వాటిపై పరిశోధన చేసినప్పుడు మళ్ళీ అవి ఉన్నాయని తేల్చి చెప్పారు. సరిగ్గా ఇదే సంఘటన సీలకాంత్ విషయంలో జరిగింది. సీలకాంత్ అనేది ఎలాంటి చేప అంటే ఈ రోజు నుండి 450 కోట్ల సంవత్సరాల క్రితం కనుమరుగైపోయిన ఒక అద్భుతమైన చేప. కానీ ఇదే సీలకాంత్ 1938లో సౌత్ ఆఫ్రికాలో ఉన్న ఒక సముద్రపు ఒడ్డున దొరికింది. అంటే ఇవి డైనోసార్లు ఉన్నప్పటి నుండి వాటి జాతిని అవే కాపాడుకుంటూ వచ్చాయి. ఇవి కాకుండా మెగామౌత్ అని పిలువబడే జాతి షార్కులు ఎలాంటి షార్కులు అంటే అవి 7 మీటర్ల పొడవు ఉండేవి. కానీ అర్థం కాని విషయం ఏమిటంటే 1976కి ముందు శాస్త్రవేత్తలకు కూడా తెలియదు ఇంకా ఇలాంటి జాతి చేపలు ఎన్ని కోట్ల సంవత్సరాలుగా జీవించి ఉన్నాయని. అంతేకాదు, మీరు మారియానా ట్రెంచ్ గురించి విని ఉంటారు. ప్రపంచంలో అత్యంత లోతైన ప్రదేశం ఇది. శాస్త్రవేత్తల నమ్మకాల ప్రకారం అక్కడ ఎంత విచిత్రమైన జాతి జీవులు నివసిస్తున్నాయంటే వాటిని మనం అస్సలు ఊహించుకోలేం. 21st century అయినటువంటి ఈ మోడ్రన్ పీరియడ్లో కూడా సముద్రంలోని 5% జీవుల గురించి మాత్రమే మనం తెలుసుకున్నాం. మిగతా 95% జీవుల గురించి మనకు ఏమాత్రం అవగాహన లేదు. ఎందుకంటే సముద్రాలు ఎంతో విశాలంగా, ఎంతో లోతుగా ఉంటాయి. మరి అంత లోతైన సముద్రంలో పర్టికులర్గా ఒకే జాతి జీవిని వెతకడం అనేది చాలా కష్టం. అటువంటిది ఆ 95% అన్నోన్ రీజియన్లోని జీవులలోనే ఈ మెగాలోడన్ కూడా ఉండవచ్చు, లేకపోతే పూర్తిగా అంతరించిపోయి ఉండవచ్చు. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.